సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. లెహంగా కలెక్షన్ అయితే వచ్చేసింది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసాము, ఫుల్ సేల్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో సాఫ్ట్ బెనారసీ పట్టు అయితే వచ్చేసింది. సో ఒకసారి కలెక్షన్ అయితే చూసేయండి. సెమీ స్టిచ్ లెహంగాస్ అండి. సో బార్డర్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి చూడండి. సో ఇదంతా కూడా మీకు డిజైన్ అయితే వచ్చేసిందండి. మొత్తం డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఒక్కసారి చూసేయండి. కెమెరాలో సరిగా క్యాప్చర్ చేయట్లేదు. ఈ విధంగా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన కలెక్షనే. సో సెమీ స్టిచ్ చూడండి. ఒకసారి లెహంగా మొత్తం చూద్దాం. సో ఇట్లా అయితే వచ్చేస్తుంది. సో దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో కట్ వర్క్ దుపట్టా వస్తుంది అనమాట. దుపట్టా అయితే హైలైట్. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో గ్రీన్ కలర్ దుపట్టా అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి. కట్ వర్క్ దుపట్టా అనమాట. ఒకసారి దుపట్టా మొత్తం ఇలా వస్తుంది. సో దుపట్టా అయితే దుపట్టా కోసమే అండి. దుపట్టాస్ అయితే బయట చాలా ప్రైస్ ఉంటాయి. మన దగ్గర ఫుల్ సెట్ అయితే అండ్ రీజనబుల్ ప్రైస్తో వచ్చేస్తుంది. సో ఒకసారి నేను వాంటెడ్గా నాకు ఒక దుపట్టా కావాలనేసి ఇక్కడ Vijayawadaలో ఒక షాప్కి వెళ్ళా, పేరైతే చెప్పను. సో స్టార్టింగ్ దుపట్టాస్ అయితే thousand rupees, fifteen hundred, eighteen hundred అట్లా ఉన్నాయన్నమాట. అసలు నేనైతే షాక్ అయ్యాను షాప్ షాప్ దగ్గర చూసిన తర్వాత. అబ్బో అనిపించింది. మళ్ళీ హోల్సేల్ షాప్ అని చెప్పారు. సో ఇది వచ్చేసి దుపట్టా, గ్రీన్ కలర్ దుపట్టా అండి. ఒకసారి చూసేయండి. కట్ వర్క్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం. Dark green and green and wine colour combination అనమాట. చాలా డార్క్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలర్ ఒకసారి చూసేయండి. సో ఇట్లా అయితే ఉంటుంది అనమాట. Semi stitch lehenga, dark green అండి. చాలా లైటిష్ పడుతుంది. సో ఒకసారి చూడండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వైన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో దీని దుపట్టా వచ్చేసి వైన్ కలర్ దుపట్టా అనమాట. Three piece set semi stitch అండి. Cut work dupatta.
అసలు దుపట్టాస్ అయితే హైలైట్ అండి. అసలు ఏదైనా దుపట్టాతోనే ఫుల్ లుక్ అయితే ఉంటుంది అనమాట. సో చూసేయండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు దీని ప్రైస్. మనం ఇవి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే సేల్ చేసాము. సో ఇది వచ్చేసి దుపట్టా.